హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. SSC GDకి సంబంధించి ఈరోజు Last Date close అయిపోతుంది. ఎవరైనా ఉంటే అప్లై మిస్ అయిపోయి ఉంటే ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి, మిస్ అవ్వద్దండి. ఇక్కడ చూడండి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది registration status complete, content not verified అని, ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ అని చేసి అప్లోడ్ అని ఉంది. అప్లోడ్ చేసాడు కానీ కంటెంట్ not verified అని ఉంది. Apply form complete, content not verified అని ఉంది. పేమెంట్ స్టేటస్ కంప్లీట్ చేశాడు. Next application status application received, content not verified అని అయితే ఉందన్నమాట. సో మేబీ తను 75% మ్యాక్సిమం ఇది సక్సెస్ఫుల్ అవుతుంది. ఇందులో ఏదైనా అప్లై చేసి అప్లోడ్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ ఏదైనా పడింటే మాత్రం ఖచ్చితంగా అది అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కరెక్షన్ అయితే ఎలాగో డేట్ ఉంది కాబట్టి మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్సే లేదు. సో మీకు మళ్ళీ మీకు అవకాశం అనేది ఉందన్నమాట. సో 4వ తేదీ నుంచి 6వ తేదీ వరకు అందరికీ తెలిసిందే, పదే పదే చాలాసార్లు చెప్పారు, వాళ్ళు నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు, నేను కూడా చెప్పాను, వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు ఈ 4వ తేదీ నుంచి 6వ తేదీ మధ్యలో ఈ కరెక్షన్ డేట్ ఎవరైతే ఈ విధంగా ఉన్నవాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు చూడండి, అయినా కాలేదు అని అంటే ఇంకా మీరు ఏదో మిస్టేక్స్ చేసినా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ కాలేదు అని అంటే మీకు ఏదో మిస్టేక్ చేసింటారని అర్థం. సో అది ఏం మిస్టేక్స్ చేసినారో మీకే తెలియాలి. సో అది ఆ మిస్టేక్స్ చూసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోండి. 4వ తేదీ నుంచి 6వ తేదీ మధ్యలో రెక్టిఫై చేసి మళ్ళీ రీఅప్లోడ్ చేసి సబ్మిట్ కొడితే సబ్మిట్ అయిపోతుంది ఖచ్చితంగా అప్లికేషను. సో మళ్ళీ మీరు అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకుంటే మళ్ళీ మీరు యాక్సెప్ట్ అనేది అవుతుంది అనమాట. ఇప్పటివరకు అప్లికేషను 50 లక్షలు దాటిపోయినాయి. సో కాంపిటీషన్ అనేది హెవీగానే ఉంటుంది. సో ఎగ్జామ్లు అందరూ తుల్లిపోతారు, ఎవరైతే బాగా చదివారో వాళ్ళు మాత్రమే ఈవెంట్స్కి వెళ్తారు. సో ఎవరైతే బాగా సరిగా చదవలేదో వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. సో ఖచ్చితంగా కొంచెం చూసుకొని కొంచెం గట్టిగా అనేది చదవండి. ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ అనేది ఉంటుంది. సో ఇంకా డేట్లు అనేది అవే డేట్లు అని చెప్పి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. ఒక 10 డేస్ ముందు డేట్లు చెప్తారు వాళ్ళు, నోటీస్ రిలీజ్ చేస్తారు. సో నోటీస్ రిలీజ్ అవ్వకంటే ముందుగానే నేను అప్డేట్ ఇస్తాను మీకు ఖచ్చితంగా. సో కొంచెం బాగా చదవండి. సో ఎవరైతే అప్లికేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చిందో వాళ్ళకి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇంకేం మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం లేదు. సో ఏ విధంగా ఈ విధంగా కంటెంట్ not verified అని రకరకాల చూపిస్తుందో, సో ఇలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి చూసుకోండి ఈరోజు సాయంత్రం లోపు అప్లికేషన్ స్టేటస్ అయినా ఈరోజు కూడా రాలేదంటే ఒకసారి మనం ఇంకా 4వ తేదీ నాటికి మళ్ళీ మీరు కరెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ప్రతిదీ కరెక్షన్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఏది పెండింగ్ ఉండదు. ఒకవేళ పేమెంట్ అవ్వకపోయినా సరే మళ్ళీ కరెక్ట్ చేయొచ్చు, మళ్ళీ పేమెంట్ అనేది రీపేమెంట్ చేయొచ్చు. సో ఛాన్స్ అనేది ఇస్తారన్నమాట. 4వ తేదీ నుంచి 6వ తేదీ మధ్యలో ఈ 2 రోజులు అనేది మీకు చేయొచ్చు.
సో అప్లికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా బాగా చదవండి. తర్వాత పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల రన్నింగ్ పరిగెట్టండి. రన్నింగ్ ఎవరికైతే రాదో, రన్నింగ్ ఎవరికైతే వచ్చో వాళ్ళు ఒక పూట పరిగెడితే చాలు. కొంచెం బాగా గట్టిగా ఏది చేసినా కొంచెం గట్టిగా ప్రిపేర్ అయితే ఏదో జాబ్లో తగులుకుంటారు. సో ఇది నేను ఇంకా మేబీ 4వ తేదీ మీకు అప్డేట్ వస్తుంది. అప్డేట్ ఏదైనా నోటీస్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. 3వ తేదీ నైట్కే రిలీజ్ చేస్తాడు ఖచ్చితంగా. సో నోటీస్ రిలీజ్ అవ్వగానే నెక్స్ట్ వీడియో అనేది వస్తుంది ఖచ్చితంగా. ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లోనే వస్తుంది, నో డౌట్ అది. సో ఈ పెండింగ్ ఉన్న వాళ్ళందరూ కరెక్షన్ డేట్ ఉంది, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ అప్లికేషన్ ఏం పెండింగ్ ఉన్నా సరే రిజెక్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ, రిజెక్ట్ అవ్వదు. మీరు కరెక్షన్ చేయాల్సిందే, కరెక్ట్ చేయాలా. కరెక్ట్ చేయకపోతే రిజెక్ట్ అయిపోతుంది. మీరు కరెక్ట్ చేసి మళ్ళీ పెడితే అప్లికేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది. సో మీరు ఈ విధంగా పెండింగ్ ఉంటే మాత్రం, ఈ రోజంతా పెండింగ్ ఉన్నా కూడా సరే, ఇంక పెండింగ్ ఉంటే మాత్రం మీరు ఏదో మిస్టేక్ చేశారో అది గమనించుకోండి, మళ్ళీ రీకరెక్ట్ చేసుకోండి. Thank you.